పృథ్వీలింగం కాంచీపురం. ఇక్కడ పార్వతీదేవి శివుని గూర్చి తపస్సు చేసి ఇసుకతో శివలింగం తయారు చేసి అందులో ఐక్యం అయ్యిందని చెబుతారు. ఇక్కడ అమ్మవారు కామాక్షిదేవి. జలలింగం జంబుకేశ్వరం. ఇక్కడ లింగం కింది భాగం నుంచి సర్వకాల సర్వావస్థల్లోని నీరు ఊరుతూ ఉంటుంది. ఈ క్షేత్రంలో అమ్మవారు అఖిలాండేశ్వరి దేవి. ఇక్కడ శివుడు అమ్మవారికి జ్ఞానోపదేశం చేశాడంటారు. అగ్నిలింగం అరుణాచలం. బ్రహ్మ విష్ణువుల సంవాదాన్ని నివారించేందుకు శివుడు తేజోలింగ రూపంగా వెలిసింది ఇక్కడేనని, ఈ అరుణాచలం చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ స్వామి ప్రదక్షిణ చేసినట్టేనని చెబుతారు. వాయులింగమైన శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తీశ్వర లింగాన్ని ఎదురుగా ఉన్న దీపాలు గాలికి రెపరెపలాడుతుందని చెబుతారు. రాహుకేతు సర్పదోష నివారణ పూజలకు ఈ క్షేత్రం ప్రసిద్ధి. ఆకాశం అంటే అనంత శూన్యం కాబట్టి గర్భగుడిలో లింగరూపం కనిపించదు. రోజూ అర్చకులు పూజ చేసి కొద్దిసేపు ఆ తెరను తీస్తారు. అదే చిదంబర రహస్యం. ఇక్కడ స్వామి మూడు రూపాలలో ఉంటాడట. సంపూర్ణ మానవ రూపంతో ఉండే నటరాజస్వామి స్ఫటిక రూపంలో ఉంటే చంద్రమౌళీశ్వర స్వామి ఇక మూడోది నిరాకారం. ఇక్కడ స్వామి తన దేవేరితో కలిసి నిత్యం ఆనంద తాండవం చేస్తాడని చెబుతారు.